హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ మర్చిపోకండి ప్లీజ్ అండి. లైక్ మర్చిపోతున్నారు, ఒక చిన్న లైక్ చేయండి. జగదాత్రికి పాపతో తన ప్రేమను ఇక మనసులో మాట చెప్తూ ఉంటాడు. అయినా మీ అత్త ఒక పెద్ద ట్యూబ్లైట్, ఎందుకంటే నా ప్రేమలో నా మనసుని ఏది అర్థం చేసుకోదు, ఎప్పుడు అర్థం చేసుకుంటుందా అని చెప్పేసి ఎప్పుడు చెప్దామన్నా నాకు మాత్రం చాలా భయం అనిపిస్తుంది. ఇక దూరంగా ఉన్న చందమామను అందుకోవాలనడం ఇక ఎలాగో మీ అత్త కూడా అలాగే అని చెప్పేసి ఈ విధంగా కీర్తి పాపకు జగదాత్రి మీదున్న ప్రేమ కాస్త కేదార్ చెప్తూ ఉంటాడు. అలా అయితే నువ్వు వెళ్ళి ధైర్యంగా చెప్పొచ్చు కదా మామ అని చెప్పేసి కీర్తి పాప అడుగుతూ ఉంటుంది. నేను వెళ్ళి చెప్పడమా, ఆ ధైర్యం లేకనే కదా అని చెప్పేసి అంటుండగా, సరే మామ నేను వెళ్ళి ఇక నీ ప్రేమ గురించి అత్తకు చెప్తా అని చెప్పేసి జగదాత్రి బట్టలు ఆరేస్తూ ఉండగా కీర్తి పాప జగదాత్రి దగ్గరికి పరుగులు తీసుకుంటూ వెళ్తూ ఉండగా, అమ్మో కీర్తి చెప్పాననుకో ఇక నా మనసులో మాట నిజం జగదాత్రికి తెలిసిపోతుంది. అసలు జగదాత్రి నన్ను ఇష్టపడుతుందో లేదో అది తెలియదు, ఇక నేను మాత్రం జగదాత్రిని ఇష్టపడుతున్నాను. ఒకవేళ జగదాత్రి నా ప్రేమ గురించి యాక్సెప్ట్ చేయకుంటే నిన్ను తట్టుకోలేను, కీర్తి పాప నిజంగానే అడిగేస్తుందని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటి కీర్తి పాప అని చెప్పేసి జగదాత్రి అడుగుతూ ఉంటుంది. నీతో నేను మాట్లాడాలి అని చెప్పేసి కీర్తి పాప సైగ చేస్తుండగా, నాతో నువ్వు మాట్లాడాలి, సరే ఏం మాట్లాడుతావు అని చెప్పేసి జగదాత్రి అడుగుతుండగా ఇక కిటికీ నుంచలున్న కేదార్ని చూపెడుతూ ఉంటుంది. కేదార్ మామ గురించా ఏం చెప్పాలి అని చెప్పేసి అడుగుతుండగా, నిన్ను ఇష్టపడుతున్నాడు అని చెప్పేసి లవ్ సింబల్ పెట్టి కీర్తి పాప జగదాత్రికి చెప్తుండగా, ఏం చెప్తున్నావు కీర్తి అర్థం కావట్లేదు నాకు అని చెప్పేసి అంటుండగా, మామ నిన్ను ఇష్టపడుతున్నాడు పెళ్లి చేసుకుంటాడట అని చెప్పేసి ఈ విషయం కీర్తి పాప ఒక్కసారిగా అనేసరికి జగదాత్రి షాకే చూస్తూ ఉంటుంది. అసలు ఏమంటున్నావు నువ్వు అని చెప్పేసి తెలియనట్టుగా అడుగుతూ ఉండగా, అబ్బే అదేం లేదు జగదాత్రి, ఏదో కీర్తికి అర్థం కాకుండా నిన్ను అడుగుతుందిలే అని చెప్పేసి కేదార్ కంగారు పడిపోతూ ఉంటాడు. సరే కీర్తి పాపం మనం ఆడుకుందామా అని చెప్పేసి అంటుండగా, లేదు నీ ప్రేమ విషయం అత్తకు చెప్పు, భయపడకు అని చెప్పేసి సైగ చేసి చెప్తూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు నా ప్రేమ యాక్సెప్ట్ చేయలేనుకో నేను తట్టుకోలేను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా జగదాత్రికి అప్పుడే అనుమానం వస్తుంది. కేదార్ నన్ను ఇష్టపడుతున్నాడా అని చెప్పేసి ఆలోచన పడుతుంది. ఈ లోపు మాత్రం కౌశికి ఆఫీస్కి బయలుదేరడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక కీర్తి పాప జగదాత్రి కేదార్ అలా బయట నిలబడతారు. సురేష్ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి బయటికి వచ్చేసరికి ఇక స్కూటీ మాత్రం పంచర్ అవుతుంది. అయ్యో ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి లోపలికి వచ్చేసరికి కౌశికి అదే సమయానికి రెడీ అయి ఆఫీస్కి బయలుదేరుతుండగా వెంటనే సురేష్ కౌశికిని అడుగుతూ ఉంటాడు, నా స్కూటీ పంచర్ అయింది, ఇక ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తావని చెప్పేసి కౌశికిని సురేష్ అడుగుతుండగా లోపు మాత్రం నిషి కౌశికి సురేష్ మాటలు వింటారు. ఒకసారిగా వైజయంతి వీళ్ళు గనక కార్లో వెళ్ళారంటే ఇక ఇద్దరు కలిసినట్టే లెక్క, వాళ్ళను విడగొట్టడానికి మనం ప్రయత్నిస్తున్నాం, ఇదే మంచి ఛాన్స్ అమ్మి, ఎలాగైనా సురేష్ మీద కౌశికి అపార్థం చేసుకునేలా ఇదే మనకు మంచి ఛాన్స్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం పెద్దమ్మా? ఏం లేదు, ఎలాగో సురేష్ బండి పంచర్ అయిందని చెప్పాడు కదా, ఆ బండిని కాస్త మనం ఒక చోట దాచేస్తాం. వెంటనే కౌశికి అది గమనించుకోకుండా సురేష్ని డ్రాప్ చేయాలని అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది. నేను చెప్తాను పదమ్మి అని చెప్పేసి ఇక సురేష్ బండి దగ్గరికి వెళ్తా. ఇప్పుడు చెప్తానమ్మి, ఇక ఏం లేదమ్మి, ఈ బండి కాస్త ఒక పక్కన చోటున దాచి పెడితే సురేష్ మీద అపార్థం మొదలవుతుంది, ఇక ప్రేమ అనేది ద్వేషంగా మారిపోతుంది. అన్నయ్య ఓ పంచై, ఈ బండి తీసుకెళ్ళి పక్కన దాచేయి, సురేష్ అన్నయ్యకు కనబడకుండా దాచే అని చెప్పేసి అంటుండగా, అలాగే సిస్టర్ ఎంతెల్లం 5 నిమిషాలలో పని అయిపోతుంది, ఇట్టే చూడు అని చెప్పేసి బూచి వెంటనే సురేష్ బండి తీసుకెళ్ళి పక్కకు దాచి దాని మీద కవర్ కప్పేస్తాడు. ఇప్పుడు కౌశికి వదిన మీద సురేష్ ఎట్టా అనుమానం రాకుండా ప్రేమ రాకుండా ఎట్టా ఇక వెంటనే ద్వేషంతో పగ నిండిపోతుంది అని చెప్పేసి అంటుండగా, అవునత్తయ్య ప్రేమ కాస్త పగ నిండి ఎలాగో 6 నెలలు గడువు ఉంది కదా, 6 నెలలు కాదు 6 రోజులలో అన్నేను బయటికి వెళ్ళగొట్టాలని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. అమ్మి నువ్వు కౌశిక్ దగ్గరికి వెళ్ళి ఏం తెలియనట్టుగా అడుగు. లోపలికి వస్తుంది. అదే సమయానికి సురేష్ కోసం కౌశికి హాల్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. 5 మినిట్స్ అని చెప్పి సురేష్ లోపలికి వెళ్ళి రెడీ అవ్వడానికి, ఏంటి వదిన మీరు ఆఫీస్కి వెళ్లకుండా బయట ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారని చెప్పేసి నిషి తెలియకుండా అడుగుతుండగా, సురేష్ స్కూటీ పంచర్ అయిందట, ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయమన్నాడు, అందుకే వెయిట్ చేస్తున్నాను చెప్పేసి నిషితో అంటుండగా, ఇంకెక్కడ సురేష్ అమ్మి ఆల్రెడీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కదా స్కూటీ తీసుకొని అని చెప్పేసి ఈ విధంగా వైజయంతితో అంటూ ఉంటుంది. ఏందమ్మి నిన్ను ఇక్కడ వెయిట్ చేయడానికేనా ఇలా అబద్ధం చెప్పి ఇక వెళ్ళిపోయాడు, అయినా బుద్ధి లేకపోతే సరే నువ్వు ఆఫీస్కి వెళ్ళదానివి, ఇక నీకు డ్రాప్ చేయమని ఎందుకు అలా అబద్ధం చెప్పి వెళ్ళిపోయాడు, అయినా ఇలా ప్రేమించేవాడైతే ఇలా చేయడు కదమ్మి అని చెప్పేసి వైజయంతి సురేష్ మీద లేనిపోని అని చెప్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే కోపంతో ఏం మాట్లాడలేక కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వచ్చి సురేష్ స్కూటీని చూసరికి స్కూటీ కాస్త కనబడపోయేసరికి ఇక కోపంతో కార్లో వెళ్తుండగా జగదాత్రి బయట నుంచి వెళ్ళి లోపలికి వస్తూ ఉంటుంది. అదేంటి వదిన అంత కోపంగా వెళ్తుందని చెప్పేసి నిషిని వైజయంతిని అడుగుతూ ఉంటుంది. సురేష్ అన్నయ్యని వదిన డ్రాప్ చేయమని అడిగాడట. ఇక సురేష్ అన్నయ్య కాస్త వదినకు చెప్పకుండా వెళ్ళిపోయేసరికి వదిన కోపంతో ఇక కార్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళింది అని చెప్పేసి నిషి ఏం తెలియనట్టుగా జగదాత్రికి చెప్తూ ఉంటుంది. అవునా, అలా ఇలా జరిగింది? సురేష్ అన్నయ్య డ్రాప్ చేయమని చెప్పిన తర్వాత అన్నయ్య వదినకు చెప్పకుండా ఎలా వెళ్తాడు అని చెప్పేసి జగదాత్రి అంటుండగా, ఏమో సురేష్ అన్నయ్య వెళ్ళిపోయాడని కౌశికి వదిన కోపంతో వెళ్ళిపోయాడు అని చెప్పేసి అలా బయటకు వచ్చి స్కూటీ చూస్తూ ఉంటుంది. అరే నిజంగానే అన్నయ్య వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పేసి జగదాత్రి కేదార్తో అంటుండగా, బావ అలా చేయడే, అక్కకు అలా డ్రాప్ చేయమని చెప్పిన తర్వాత చెప్పకుండా ఎలా వెళ్తాడు అని చెప్పేసి లోపలికి వస్తుండగా ఈ లోపు మాత్రం సురేష్ లోపల నుంచి వచ్చి అయ్యో కౌశికి వెళ్ళిపోయిందా అని చెప్పేసి అడుగుతుండగా, అయ్యో అన్నయ్య మీరు లోపలనే ఉన్నారా, కౌశికి వదిన మీ స్కూటీ లేదని చెప్పేసి మీరు వెళ్ళిపోయారని చెప్పేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. వెంటనే బయటకు వస్తారు జగదాత్రి కేదార్ స్కూటీ చూసి లోపలికి వస్తుండగా, అయ్యో అన్నయ్య మీరు వెళ్ళిపోయారని కౌశిక్ వదిన వెళ్ళిపోయింది అని చెప్పేసి ఈ విధంగా జగదాత్రి అంటూ ఉంటుంది. సరే ఉండండి అన్నయ్య, ఒకసారి కౌశికి వదినకు నేను ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసి జగదాత్రి ఫోన్ చేస్తుండగా అప్పుడు నిషి వెంటనే కాల్ చేస్తుండని చెప్పేసి జగదాత్రి మాటలు విని నిషి కంగారుతో, ఇప్పుడు గనక వదినకు ఫోన్ చేసి సురేష్ అన్న ఇక్కడ ఉన్నాను తెలిసిపోయిందనుకో, ఇది చేసిందంటే మనమని తెలిసిపోతుంది, ఎలాగైనా ఇక ఫోన్ చేయకుండా ఆపు అత్తయ్య అని చెప్పేసి అంటుండగా, అమ్మి కౌశికి వదిన ఎప్పుడో ఆఫీస్కి వెళ్ళినట్టుంది, ఇక ఫోన్ చేయకు, ఇంపార్టెంట్లో వర్క్ ఉన్నప్పుడు ఫోన్ ఎత్తదమ్మి అని చెప్పేసి జగదాత్రి ఫోన్కు అడ్డుపడుతూ ఉంటుంది. లేదత్తయ్య ఫోన్ ఎలాగైనా ఎత్తుతుంది అని చెప్పాను కదా. లేదత్తయ్య ఎందుకంటే సురేష్ అన్నయ్య ఇక్కడే ఉన్నాడు కదా, వదిన మళ్ళీ సురేష్ అన్నయ్య మీద అపార్థం చేసుకుంటుంది కాబట్టి ఫోన్ చేసి నిజం చెప్తానని చెప్పేసి కౌశిక్కి ఫోన్ చేస్తుండగా కౌశిక్ మాత్రం సురేష్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కంగారుతో నిషి మాత్రం.